మీకు ఈ చ్యవన్ ప్రాష్ గురించి తెలుసా? ఈ చ్యవన్ ప్రాష్ పూర్తిగా న్యాచురల్ ప్రోడక్ట్. ఈ చ్యవన్ ప్రాష్ తింటూ ఉండడం వల్ల మన బాడీలో న్యాచురల్గా ఇమ్యూనిటీ పవర్, శక్తి కూడా పెరుగుతుందంట. చిన్నపిల్లలు ఇంకా కొంతమంది పెద్దవాళ్ళకి ఊరికే జలుబు దగ్గు వస్తూ ఉంటాయి కదా, అలా జలుబు దగ్గు రాకుండా ఉండడానికి ఈ చ్యవన్ ప్రాష్ తింటూ ఉండాలి. ఈ చ్యవన్ ప్రాష్ తినడం వల్ల డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇంకా మన స్కిన్ కూడా బాగా గ్లో అవుతుంది. మనం యంగ్గా కనిపిస్తాము. ఇంకా ఈ చ్యవన్ ప్రాష్ తినడం వల్ల మెమొరీ పవర్ కూడా పెరుగుతుంది. ఈ చ్యవన్ ప్రాష్లో ఏమేం ప్రొడక్ట్స్ ఉంటాయో మీకు తెలుసా? ఇందులో ఆముల, ఆమ్ల అంటే పెద్దుసిరి, పెద్దుసిరి అంటే ఆయుర్వేద మాత అంటాం కదా. ఇందులో పెద్దుసిరితో పాటు తేనె, కరక్కాయ, యాలకులు, తిప్పతీగ, శాతావరి, అశ్వగంధ, మిరియాలు లాంటి మంచి మూలికలతో తయారవ్వడం వల్ల ఇది మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. చ్యవన్ ప్రాష్ని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. దీని టేస్ట్ కొంచెం అయ్యప్ప స్వామి ప్రసాదం లాగా, ఇంకా కొంచెం తీయగా పుల్లగా బాగుంటుంది. ఈ చ్యవన్ ప్రాష్ కలర్ చూడండి, డార్క్ చాక్లెట్ కలర్లో ఉంది కదా. ఈ చ్యవన్ ప్రాష్ని రోజు బ్రేక్ఫాస్ట్కి హాఫ్ అన్ అవర్ ముందు, నైట్ డిన్నర్కి హాఫ్ అన్ అవర్ ముందు తీసుకోవాలి. మేమైతే ఈ న్యూట్రీ లైఫ్ వాళ్ళ చ్యవన్ ప్రాష్ని వాడుతున్నాము. ఎందుకంటే ఈ చ్యవన్ ప్రాష్ని పూర్తిగా ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో తయారు చేస్తారు. అందుకే మేము ఎప్పటి నుంచో దీన్నే వాడుతున్నాము. మీరు కూడా కావాలంటే ఈ న్యూట్రీ లైఫ్ వాళ్ళది వాడచ్చు, లేకపోతే వేరే చ్యవన్ ప్రాష్ అయినా వాడుకోవచ్చు. మీకు ఇప్పుడు ఈ చ్యవన్ ప్రాష్ గురించి తెలిసింది కదా. సో మీరు కూడా రోజు ఈ చ్యవన్ ప్రాష్ తింటూ ఇమ్యూనిటీ పవర్ పెంచుకుంటూ హెల్తీగా ఉండండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.